R G one ఏరియా సివిల్ డిపార్ట్మెంట్ ఆవరణలో శుక్రవారం ఉదయం సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఏరియా బీసీ సంఘం అధ్యక్షులు పూస వసంతకుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సివిల్ ఎస్ఈ వరప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వరప్రసాద్ మాట్లాడుతూ అణగారిన వర్గాలకు అండగా నిలిచి ఎంతో మంది మహిళలకు విద్య నేర్పిన ఘనత సావిత్రిబాయి పూలేదని కొనియాడారు. జనవరి మూడున మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బీసీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా సివిల్ డిపార్ట్మెంట్ నుంచి, అంటే ఆర్జీ వన్ ఏరియాకి అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు సివిల్ డిపార్ట్మెంట్ ద్వారా మీ అందరి మన్ననలు పొంది మీ అందరి మీ అందరూ కూడా నాకు ఈ సన్మానం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ గెలిచిన దానికన్నా నాకు ఈరోజు ఎక్కువ సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే డిపార్ట్మెంట్ నుంచి ఫస్ట్ మన ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. అలాగే నాకు డిపార్ట్మెంట్ నుంచి ఇంత సపోర్ట్గా మీరు అందరూ కూడా ప్రతి కార్యక్రమానికి మీ అందరి సపోర్ట్ నాకు అవసరం ఉంటుంది. మీ అందరు కూడా నాకు సన్మానం చేసి నాకు అభినందించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. బీసీ అసోసియేషన్ అంటే ముఖ్యంగా ఇక టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది. సో ఈ ఇప్పుడున్న ప్రతి ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఇప్పుడు బీసీ అసోసియేషన్ గురించి, బీసీ కానివ్వండి, ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ గురించి ఇప్పుడు ప్రత్యేకంగా ఉత్సాహంగా అందరూ పనిచేస్తున్నారు. మన భారత రాజ్యాంగంలోనే ఉంది, మెజారిటీ పీపుల్ మెజారిటీ పీపుల్లోకి ఎప్పుడైనా కూడా మనం దానికి మెజారిటీ వాళ్ళని మనం గుర్తించాలి. సో ఆ రకంగా మెజారిటీ ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్రభుత్వం పరంగా అన్ని అన్ని రకాలైనటువంటి రాజ్యాంగ పరంగా అన్ని రకాలైనటువంటి హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ ఫామ్ అవుతుంది. అందరు కూడా అందరూ B C S C S T association form అయింది. ఆ రకంగా భారత రాజ్యాంగం నుంచి మనకు కావాల్సినటువంటి హక్కులన్నీ సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అనంతరం సివిల్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్న మహిళా కార్మికురాళ్లను సన్మానించారు. ఇదిలా ఉండగా సివిల్ డిపార్ట్మెంట్లో డివైఎస్ఈగా విధులు నిర్వహిస్తున్న Pusa Vasant Kumar R G one area B C సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా డిపార్ట్మెంట్ అధికారులు, కార్మికులు శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా సన్మానించారు. సీనియర్ క్లర్క్ నూనె శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో S E Varaprasad, sector one D Y S E Durgaprasad, గుర్తింపు సంఘం పిట్ సెక్రటరీ దాసరి శ్రీనివాస్, సూపర్వైజర్లు అశోక్ కుమార్, యుగంధర్ రెడ్డి, పెద్దపల్లి శ్రీనివాస్, మల్లేష్, రామచంద్రం, రవికుమార్, పూజారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.